శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Jai Hindu ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఉదయం లేవగానే ఏ పనులు చేస్తే ఇంటికి శుభకరం, ఎలా ఆ ఇంట్లో మహిళ ఉంటే ఆ ఇంటికి మంచి జరుగుతుంది. ఎప్పుడైనా కానీ ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు. ఆ ఇల్లాలు ఎలా ఇంట్లో ప్రవర్తన ఉంటే మన ఇంట్లో ఫలితాలు అలానే ఉంటాయి, ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ. ఎందుకంటే ప్రధానమైనది దేవతతో సమానం మహిళ అనేది. తను ప్రవర్తన చాలా అందంగా, చాలా వినయముతో, ఓర్పు సహనంతో ఎక్కడైతే మహిళ ఉంటుందో ఆ ఇల్లు ఖచ్చితంగా అభివృద్ధిలోకి వస్తుంది. ఊ అంటే భర్తతో గొడవ పడ్డం, నేను విడాకులు తీసుకొని వెళ్ళిపోతాము అని అంటే ఆ మహిళకు మంచిది కాదు, ఆ కుటుంబానికి మంచిది కాదు. ఓర్పు సహనంతో ఉంటే, మౌనంగా ఉంటే ఆ ఇంటికి చాలా మంచిది. ఒక మహిళ వల్లే ఇల్లు, కుటుంబం అభివృద్ధిలోకి వస్తుంది. పిల్లలు బాగుపడ్డారు అంటే ఆ తల్లి యొక్క జ్ఞా తల్లి జ్ఞానవంతురాలని అర్థం అన్నమాట. ఆ తల్లి జ్ఞానాన్ని బోధించింది కాబట్టి పిల్లలు అభివృద్ధిలోకి వచ్చారు. ఎప్పుడైనా కానీ ఇంటి మహిళ ఇల్లాలు సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు, ముందే నిద్ర లేవాలి. చూడండి, మన పూర్వకాలం ముప్పై నలభై ఏళ్ల కిందికి వెళ్తే పల్లెటూళ్ళు కానీ సిటీల్లో కానీ మూడున్నర నాలుగుకి నిద్రలేస్తారు వాళ్ళు. ఇంట్లో అందరూ లేచేవాళ్ళు, పిల్లలు తప్ప, చిన్న చిన్న పిల్లలు తప్ప. ఇంటిని శుభ్రం చేసుకునేవాళ్ళు. అప్పుడు నీళ్లు బావుల నుంచి తెచ్చుకోవాలి, ఆ నీళ్లు తెచ్చుకొని నీళ్ళని సమకూర్చుకునేవాళ్ళు, ఏటి దగ్గరికి వెళ్ళి నీళ్ళని తెచ్చుకునేవాళ్ళు, స్నానాలు చేసేవాళ్ళు. సూర్యోదయానికే దీపారాధన చేసి మగవాళ్ళు బయటికి పొలాల్లోకి వెళ్ళేవాళ్ళు. ఒకప్పుడు పొలం రైతు ఆధారితంగానే ఉండింది భారతదేశం. పొలాలకు వెళ్ళిపోయేవాళ్ళు, మహిళలేమో ఇంట్లో వంటలు ఇవన్నీ. అప్పుడు వంటలు అంటే చాలా సమయం పట్టేది. ఇసురుకోవాలి, దంచుకోవాలి, కట్టెల పొయ్యిల్ని ముట్టించుకోవాలి, అవన్నీ కడిగి పెట్టుకొని ఎంత చేసే వరకు చాలా సమయం పట్టేది. వాళ్ళు అలా ఉండేవాళ్ళు. మనమేమో ఇప్పుడు అంటే ఆర్థిక పరిస్థితుల రీత్యా ఇప్పుడు ధనం మిదం మూలం జగత్ అన్నారు. అంటే ధనమే ప్రధానంగా నడుస్తున్న కాలంలో ఆర్థిక పరిస్థితుల రీత్యా మహిళ కూడా ఉద్యోగం చేయాల్సి వస్తుంది. వాళ్ళకి నైట్ షిఫ్ట్లు ఉన్నాయనుకోండి, తెల్లవారుజామున ఏ మూడుకో నాలుగుకో వచ్చి పడుకున్నారనుకోండి, వాళ్ళకి నిద్ర లేవటం కష్టం. వాళ్ళ సంగతి పక్కకు పెడతాం. కొంతమందికి తెల్లవారుజామున మూడు గంటలకు ఆఫీస్కి వెళ్ళేది ఉంటుంది, వాళ్ళకు కూడా కష్టం ఇంట్లో పూజలు ఆరాధనలు. వాళ్ళు ఎప్పుడో రెండుకు లేచి హడావిడి హడావిడిగా స్నానం చేసి రెడీ అయిపోవాలి వాళ్ళు. ఏ వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నానికి వస్తారు, పడుకొని లేచి సాయంత్రం పూజ చేస్తారు, అది కూడా మంచిదే. సమయాన్ని బట్టి మనం ఆరాధన పూజ, దైవభక్తి తప్పకుండా ఉండాలి, ఎవరికైనా ఏ మహిళకైనా ఉండాలి. నుదుటిన కుంకుమను ధరించాలి. ఇంకా గృహిణీలైతే ఎప్పుడు ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ, దైవతారాధన చేస్తూ, తక్కువగా మాట్లాడుతూ, అత్తమామల్ని తల్లిదండ్రులుగా భావించి కోడలు ఏ ఇంట ఉంటుందో ఆ ఇంట లక్ష్మీనారాయణులు నివసిస్తూ ఉంటారు. భర్తని ఎప్పుడైతే గౌరవిస్తూ భర్త అడుగుజాడల్లో ఏ మహిళ నడుస్తుందో అక్కడ పార్వతీ పరమేశ్వర్లు నెలకొని ఉంటారు. అన్యోన్య దాంపత్యానికి వాళ్ళిద్దరూ పెట్టింది పేరు కదా. కాబట్టి వచ్చిన అతిథుల్ని ఏ ఇంట మహిళ ఆదరిస్తుందో, వాళ్ళకి ఆకలన్న మాట లేకుండా చేసి ప్రేమగా మాట్లాడి వాళ్ళని పిలిచి ఆహ్వానించి ఏ మహిళ అక్కడ ఉంటుందో అక్కడ సకల దేవతలు ఉంటారు. అలాగే ఇంటి ఆడపడుచుల్ని పిలిచి కొద్ది రోజులు ఉంచుకొని ప్రేమగా ఆప్యాయతగా వాళ్ళకు వండి పెడుతూ వాళ్ళకి ఆనందాన్ని ఇస్తూ పంపిస్తుందో ఏ మహిళ అక్కడ ఉంటుందో అక్కడ అష్టలక్ష్ములు నివాసం ఉంటారు. అంటే ఇక్కడ ప్రధానంగా మహిళ పాత్రే ఎక్కువగా ఇంట్లో కనిపిస్తుంది. ఆవిడ చీకాకు పడ్డా, ఆవిడ గొడవ పడ్డా ఇల్లంతా అతలాకుతలమైపోతుంది. ఆవిడ ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుందో ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మహిళ పాత్ర కుటుంబంలో చాలా ప్రాధాన్యం. ఒక నోము కానీ వ్రతము కానీ పక్కింటికి ఎదిరింటికి తాంబూలానికి వెళ్ళినా కూడా భర్త అత్తమామల అనుమతి తీసుకొని ఏ మహిళ అయితే అనుసరిస్తుందో అక్కడ వరలక్ష్మీదేవి ఉంటుంది. వరలక్ష్మీదేవి అని ఎందుకు అంటున్నానంటే వరలక్ష్మీ వ్రత కథలో చారుమతి ఏం చేసింది, ఆవిడకి కలలో లక్ష్మీదేవి కనిపించి ఈ పూజ ఈ వ్రతం చేసుకో అంటే కూడా ఆవిడ భర్త అత్తమామల అనుమతి తీసుకొని తను ఒక్కతే చేసుకోమంది. కానీ ఆవిడ ఒక్కతే చేసుకోలే, ఊరినంతరి మహిళల్ని పిలిచి చేసింది. ఆ సంపద తులతూగారు ఊరి ఊరంతా, తను ఊరు ఊరంతా అన్నమాట. ఆ మహిళ ఎలా ఉండేది, ఆవిడ ఎంతో ఓర్పుగా ఉండేది. గొప్ప గొప్ప పూజలు ఏం చేయలేదు ఆ చారుమతి. ఏదో అత్తమామలకి వాళ్ళకి సేవ చేసుకుంటూ వచ్చే అతిథుల్ని సేవించుకుంటూ ఇంటి ఆడపడుచుల్ని మరుదుల్ని బావగారిని వాళ్ళందరినీ సేవిస్తూ నిత్య దీపారాధన చేస్తూ తన పనులన్నీ తనే చేసేది. అత్తమ్మ అత్తగారికి కూడా చెప్పేది కాదు. ఓర్పుగా సహనంగా ఉంటూ ఏమన్నా ఒక మాట నన్ను నవ్వుతూ పక్కకి వెళ్ళిపోతూ తను తప్పు చేస్తే క్షమిస్తూ ఉంటూ ఇలా ఉండింది. కాబట్టే ఆ వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఆవిడ కల్లో కనిపించి చెప్పటం. ఇలాంటి మహిళ ఏ ఇంట్లో ఉంటే అక్కడ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ఇల్లు కూడా లక్ష్మీ కళతో ఉంటుందన్నమాట. కాబట్టి గృహిణి పాత్ర ఒక కుటుంబానికి ఎంతో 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 ప్రాధాన్యతనిస్తుంది. చాలామంది అంటారనమాట, ఓ వాళ్ళు హింసిస్తూ ఉంటే, వాళ్ళు కొడుతూ ఉంటే, తిడుతూ ఉంటే పడి ఉండాలా, నాకు స్వాతంత్రం ఉంది, నేను బతకగలను, ఎక్కడ పని చేసుకొనైనా బతకగలను, రోడ్లు ఊడ్చుకొనైనా బతకగలను అని చాలామంది మహిళల నోటి నుంచి వింటూ ఉంటాం. కానీ మహిళకి భర్తతో ఉంటేనే సమాజంలో గౌరవం.
ఒక పుట్టింటోళ్ళు కానీ ఒక చుట్టుపక్కల వాళ్ళు కానీ గౌరవిస్తున్నారు అంటే నీ కుటుంబం సక్రమంగా ఉండి భర్త అత్తమామలతో ఉంటేనే ఆ గౌరవం లభిస్తుంది. ఒంటరిగా బయటికి వెళ్ళి అనేక కష్టాలు పడి ఒంటరిగా బతలే బతకలేక ఇంకొక పురుషుడి సాంగత్యం కోరి ప్రాణాల మీదకి తెచ్చుకున్న గాథలు చాలా ఉన్నాయన్నమాట. అలా కాదు, మహిళ అనేది పవిత్రంగా ఉండాలి. ఎంత పవిత్రత అంటే ఒక మహిళ దగ్గరికి వస్తుందంటే ఆ పాజిటివ్ వైబ్స్ పక్కన వాళ్ళకి ప్రసరించాలి, అంత పవిత్రంగా ఉండాలి ఆవిడ. ఎన్నో పురాణ గాథలు ఉన్నాయి మనకి. ఆ అనసూయాదేవి వీళ్ళందరూ కూడా మహాపతివ్రతలు. ఆ తల్లల పాద ధూళి పడితే చాలు పతిత కూడా పతివ్రత అవుతుందని చెప్పి మనకి కథనాలు చాలా ఉన్నాయి. కాబట్టి మహిళ చాలా అనుకువతో ఉంటూ, ఓర్పు సహనంతో ఉంటూ, ఏ కుటుంబంలో ఈ మహిళ ఉంటుందో ఆ కుటుంబంలో సకల దేవతలు, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆ ఇంట్లో నివసిస్తారు. వాళ్ళందరూ నివసిస్తే ఏముందండి, అది దేవలోకం అవుతుంది ఆ ఇల్లు. దేవలోకం అంటే దేనికి లోటు లేనిది దేవలోకం. కాబట్టి మహిళలందరూ కూడా తప్పుగా తీసుకోకుండా మంచి సత్ప్రవర్తనతో, ఏ ఇప్పుడు అత్తగారింటికి వెళ్ళాక కోడలు మంచిదంటే వాళ్ళ తల్లిదండ్రుల్ని ప్రశంసిస్తారు, వాళ్ళ పెంపకం చాలా బాగుంది అని. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇంటికొచ్చిన కోడళ్ళు ప్రవర్తన బాగుంటే తల్లిదండ్రుల్ని పొగుడుతున్నారంటే మీరు తల్లిదండ్రుల రుణం తీర్చుకున్నట్టు లెక్క. ప్ర మీ ప్రవర్తన సరిగా లేకపోతే మీ అత్తింట్లో వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు తల్లి పెంపకం బాగలేదు అంటే మహాపాపం, తల్లిదండ్రుల రుణం తీర్చుకోలేంది, ఇంకా పాపాన్ని ఒడిగట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ఒక మాట ఎవరన్నా అంటే వచ్చి మనకేం దెబ్బల రూపంలో తగలదు కదా, దానికి నిదానంగా వాళ్ళ కోపం తగ్గాక తగిన సమాధానం చెబుతూ, అది మృదువుగా చెప్తూ, ఇలా జరిగింది మీరు తొందరపడ్డారని చెబితే వాళ్ళు క్షమించమని వేడుకునే స్థాయికి మనం వెళ్ళిపోవాలి. మహిళ అనేది దేశంలోనే కాదు అంతరిక్షంలో కూడా వెళ్ళారు, అవునా? ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, కలెక్టర్లు, ప్రతి విభాగంలో కూడా మహిళ చాలా చాలా పాత్రల్ని పోషించింది. యాక్ట్రెస్ దగ్గర నుంచి కూడా వాళ్ళ సమయాన్ని వినియోగించుకోడు, దైవారాధన చేసుకుంటూ, ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ, అన్నీ చూసుకుంటూనే వాళ్ళు ముందుకు వెళ్ళారు. తరతరాలుగా జరుగుతోంది ఇది. పురాణం అదే చెప్తోంది, పెద్ద పీట వేసింది మహిళకి. భర్త కూడా ఏం చేస్తున్నా కూడా భార్యకు చెప్పి అనుమతి తీసుకొని చెయ్యాలి అని చెప్తోంది. భార్యకి పెద్ద పీట వెయ్యాలి ఇంట్లో కూడా, ఆవిడని గౌరవించాలి, ఆవిడ కష్టపడుతోంది, ఆ కష్టానికి తగిన ఫలితం నువ్వు ప్రేమను చూపించడం భర్తగా అన్నమాట. అలా చేస్తే ఆ ఏ మహిళ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు కుటుంబం అభివృద్ధిలోకి వస్తుందన్నమాట. కొంచెమైనా ఆచరించడానికి మనం ప్రయత్నం చేద్దాం, మన సాంప్రదాయాన్ని నిలబెట్టుకుందాం. స్వస్తి.